కాదురా సమిష్ కృషి ఈ విజయంలో మీకు కూడా భాగం ఉందా ఇన్నా బాగు సార్ కాదు ఊరే సూర్యబాబు తను ఏంటో తెలుసా నేను పరీక్ష ఉంటే తన అదృష్టం ఉంటా నేను లేకపోతే

నాది మేషం మీది రుచిక అయితే జేసీ గారు ఏమన్నారు మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా కూతురు కాదా అది కాదండి కాబట్టి అన్నాను ఇంట్లో ప్రసాద్ రావు గారు చేయకండి శ్రావణి గారు చెప్పండి చెప్పేది అయినా నీలాంటి వాడితో మాట్లాడటం నాది తప్పు డోంట్ లీవ్ దిస్ ఫెలో గివ్ టు ది కాప్ కాపులు చౌదరి లేదు కమ్మ వీడంత చూడడానికి ఒరే నీ ఫేస్ వాళ్ళ ఇంట్లో పని కూడా పనికిరావు ఏమైనా పెళ్ళి చేసుకుంటావా గజలా గారు ఇది మా సమస్య దయచేసి మధ్యలోకి రాకండి ఏంటి మా సమస్య అంటావు నీకు నాకు సంబంధం ఏంటి సరదాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందా ఉంటావా బుద్ధుందా నీకు

తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేసాను ఎవరైనా తిట్టినా పడ్డాను పెళ్లి చేసుకోదాను రా తప్ప అదే నాకే తక్కువ రా నాకే తక్కువ చెప్పండి రా మీ అందరికీ బాగానే ఉంటాను అందుకే రా ఒకరి కోసం నన్ను క్యారెక్టర్ మార్చుకోకూడదు నన్ను చూసి బుక్ తెచ్చుకోండి నా జీవితం మీకు గురిపోవటం కావాలరా ఏమైనా మేడు సురవరం చచ్చిపోయిరా మా వాళ్ళు లవ్ ఫెయిలెన్స్ అరే లవ్ ఫెయిలెన్స్ తేడుస్తా రవి ఖుషిగా ఉండాలి

खत क्यों खून से लिखते हो? अरे ख़त क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है और इसका नाम क्या है वाह वाह ఇలా

लगे जिया पे पुनर जन्म हुई जाए जा, के पान बना दे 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 दे। ओ के पान बना ఒరే నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా హైట్ నువ్వు కొట్టావా ఏ డౌటా కన్ఫర్మ్ నేను వస్తాను రేయ్ అగో నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవును అవునురే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుందా అమ్మా మరి ఇందాక అన్నావ్ నేను కన్నాలు వేసుకుని బతకాలా అసలు లేదండి మరి ఇందాక అన్నావు అవును మేమందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నామా ఇంతక అన్నా అన్నా అలానే ఉంటారు సార్ అన్నాడు మర్చిపోయాను ఇందాక టీసీ చేయని లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా నువ్వు ఏలు ఇచ్చేస్తాను ఏదో వెయ్యి రూపాయలు తీ అంటే అంటే వెయ్యి రూపాయలు ఎందుకు సార్ ఐదు వందలే కాడి నీకు వివరాలు వదిలేండి నేను ఇస్తాను అమ్మా వంద రెండు వందలు తక్కువ ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది గాని ఇందాక నాకు మరత ఏంట్రా చెప్పు ఓహో కొట్టే ముందులా మరత పెడతారా ఏ చూపించు సరే చూపించరా చూపించా ఓ అదా చూడు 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 అబ్బాయి అలా కాదండి మీరు ఎలాగేడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి చూడు అప్పుడు చూడు. చూసుకో సరిపోయిందా నేను అండి ఎదురు పోవడానికి లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ ఏ రిలాక్స్ అవుతా గానీ సరదాగా పాటలు పాడుకుందా పూరే నీకు పాటలు వచ్చా పాత పాటలు వచ్చండి యదవ తెలియదారు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త పాత అడగలేదు పాడు పాడు కొట్టనంటే పాడతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మది కానీ అర్థమవుతాయి కానీ నాకు కూర్చో

గారిది రిమిక్స్ గజ్జి పాడు సామంతము గల సతికి హీమంతుడ నగు పతి సతిపతి కోరే బలమే నక నల్లు నేర్పెను చాలా బాగుంది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఓన్లీ నేను వస్తాను సార్ ఏళ్తా కూర్చో ఆ సఫారీగా లేడరా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క గాని గారు గీరు అన్నందుకు అరే బొక్కా అరే బొక్కా బొక్క గారు బొక్క బొక్క

ఓ పాట పాడరా ఇప్పుడుదా గదాగా తీసి నాకు పాటలు రావు సార్ మరి నీకు రావు సార్ ఏం రావాలి ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పకుండా నీకేమొచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ పెట్టి మేనేజ్ చేస్తానండి చెయ్య నాగరాజ్ గారు నువ్వు కూడా డాక్స్ చేయాలి సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరు ఇబ్బంది పడతారు ఏదైనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చెయ్యి చెయ్యి ఇంకా చాలా పక్కన నాగరాజ్ గారు మసుక మసుక చీకటిలో ఉన్నాయి మళ్ళీ తోట వెనకాలేల కలుసుకో మన శైలని దొరుకుతుంది మన శైలని దొరుకుతుంది దొరుకుతుంది